అంటే రఘునందన్ గారు, ఇక్కడ అల్లు అర్జున్ నివాసంపై దాడి కూడా జరిగింది. ఆ దాడి సందర్భంగా దాన్ని బేస్ చేసుకొని డీకే అరుణ గారు చేసిన కామెంట్, రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి అనేది కామెంట్. దాన్ని బీజేపీ ఎలా చూస్తుంది? నిజంగా శాంతి భద్రతలు క్షీణించాయా?
ఇప్పుడు ఒక ఘర్షణ వాతావరణం నెలకొంది. ఒక హీరోకు సమాజానికి లేదా ఒక హీరోస్కి పోలీస్కి లేదా రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యలో కొన్ని ఇష్యూస్ నడుస్తున్నాయి కళ్యాణ్ గారు. ఆ హీరో ఇంటి దగ్గర మినిమం బందోబస్తు పెట్టి ఆయన ఇంటి మీద దాడి జరగకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద లేదా కళ్యాణ్ గారు? మీరే ఉద్దేశపూర్వకంగా రక్షణ ఇవ్వకుండా ఆయన ఇంటి మీద దాడి చేయించారు అనేటువంటి అపప్రద కాంగ్రెస్ పార్టీకి ఎందుకు? సివి ఆనంద్ గారు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడే బదులు మీ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ఎందుకు మీ ఇంటెలిజెన్స్ వారి ఇంటి మీదకి దాడి కోతురు అనేటువంటి విషయాన్ని ఎందుకు పసిగట్టలేకపోయింది? అంటే దాడి మీరే చేయించిరా? ఉద్దేశపూర్వకంగా పోలీసు వాళ్ళని సైలెంట్గా ఉండమని చెప్పిండ్రా? ఇట్లా రకరకాలైనటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి వస్తుంది. కాబట్టి నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా మీ ద్వారా కళ్యాణ్ గారు, ఇటు సినీ పరిశ్రమకి అటు పోలీస్ అధికారులకి ఇద్దరు కూడా సంయమనం పాటించండి. విషయం కోర్టులో ఉంది. చనిపోయిన రేవతి కుటుంబం పట్ల అందరం బాధ్యతాయుతంగా మెదులుకుందాం. సోదరుడు శ్రీతేజ ఎవరైతే హాస్పిటల్లో కోమాలు ఉన్నారో తొందరగా కోలుకోవాలని మనం అందరం ఆలోచిద్దాం. మీరిచ్చే డబ్బులు, మేమిచ్చే డబ్బులు, ఇంకొకరు ఇచ్చేటువంటి డబ్బులు ఆ కుటుంబాన్ని కాపాడలేవు, నిలబట్టలేవు. అయినా ఆ సోదరుడు హాస్పిటల్ నుంచి తొందరగా డిశ్చార్జ్ కావాలని దానికి కావాల్సినటువంటి ఆర్థిక సాయాన్ని అటు సినీ నిర్మాత, ఇటు హీరో, అటు రాష్ట్ర ప్రభుత్వం అందరు కూడా ఇవ్వాలని నేను వారికి ఇద్దరికి కూడా డిమాండ్ చేస్తున్నటువంటి అంశం. నేను అదే సమయంలో ఏం చెప్తున్నా అంటే, కాంగ్రెస్ పార్టీ ఒకవేళ దీన్ని రాజకీయం చేయకపోతే, ఒక ఆడబిడ్డ చనిపోతే ఎంత గొప్పగా స్పందించేటువంటి ప్రజాపాలన అయితే, గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని నేను మీ ద్వారా సూటిగా అడుగుతున్నా, ఎందుకు మీరు గురుకులాల్లో జరుగుతున్న సంఘటనల పట్ల ఎందుకు స్పందించలేకపోతున్నానే చెప్పుండ్రి. మీ మంత్రుల కాన్వాయిలు యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళు, కాలు చేతులు పోయిన వాళ్ళ పట్ల కనీసం మంత్రులు తెల్లారిపోయి పరామర్శించిన సందర్భం చెప్పుండ్రి. వాళ్ళు మనుషులు కాదా? సంఘటనలు సంఘటనలు కాదా? మొన్న మా సిద్దిపేటలో ఇద్దరు కానిస్టేబుల్, సిద్దిపేట జిల్లాలో ఇద్దరు కానిస్టేబుల్ రోడ్డు ప్రమాదంలో ఘోరంగా మృతి చెందిండ్రు. ఒకరన్నా ఒక మంత్రి అన్న పోయిండా? ఓ మంత్రి ఎట్లాగు లేడు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎట్లాగు పోడు, ఎవరన్నా పోయినరా? మనిషి ప్రాణం అందరిది సమానమే కదా కళ్యాణ్ గారు. ఒక సంఘటన పట్ల ఒక రకంగా, ఇంకొక సంఘటన పట్ల ఇంకొక రకంగా ప్రవర్తించి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దనేది మాత్రమే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారులకి నేను చెప్పేటువంటి అంశం. అల్లు అర్జున్ అరెస్ట్ విషయం లోపల ప్రజలలో ఒక రకమైనటువంటి సానుభూతి పెరిగిందేమో, మేము తప్పు చేసినామేమో అనేటువంటి కోణంలోంచి సెల్ఫ్ డిఫెన్స్గా మీరు అసెంబ్లీని వేదికగా మాట్లాడుకొని కలుపుకొని పనిచేసినట్టు ప్రజలు భావిస్తూ ఉన్నారనేది నేను మీ ద్వారా వారికి చెప్పదలుచుకున్నటువంటి అంశం.
రైట్ రఘునందన్ గారు, మీరు ఎంపీఏ కాదు అడ్వకేట్ కూడా. ఫైనల్ క్వశ్చన్, అల్లు అర్జున్కి ఈ వ్యవహారంలో అంటే కోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది, ఆ బెయిల్ కూడా రద్దు చేయాలని పోలీసులు ఏదో పిటిషన్ వేయబోతున్నారని తెలుస్తుంది. ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు ఫైనల్గా?
అది పోలీసులకు ఉన్నటువంటి అధికారం. కోర్టు పోలీసులు ఎప్పుడైనా కోర్టును ఆశ్రయించి ముద్దాయిలకు వచ్చినటువంటి బెయిల్ని రద్దు చేయమని అడిగే అధికారం పోలీసులకు ఉంటుంది. బెయిల్ ఎందుకు ఇవ్వాలో అల్లు అర్జున్ గారు అడ్వకేట్ ఆర్గ్యూ చేస్తారు. ఇద్దరి వాదనలు విన్న తర్వాత న్యాయమూర్తి గారు ఇచ్చేటువంటి తీర్పు it is binding on everybody అన్న చట్టం తెలిసినటువంటి ఒక వ్యక్తిగా చెప్తా ఉన్నా. మళ్ళీ సంయమనం పాటించండి అని చెప్తా ఉన్నాం. మీరు మీడియా ముందుకు పోవద్దని కోర్టు ఏం డైరెక్షన్స్ ఇచ్చినట్టు నేను చూడలేదు అల్లు అర్జున్ గారికి. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో అంతసేపు మాట్లాడినాడు కాబట్టి వారు స్పందించి ఉంటారని నేను అనుకుంటున్నాను. నేను వారిని ఎప్పుడు కలవలేదు, వారి తరఫున వకాలత్ చేయలేదు. కానీ నేను ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నా, Hyderabad is suitable for everything. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా భాగ్యనగరంలో IT పరిశ్రమ కొనసాగుతుంది, సినీ పరిశ్రమ కొనసాగుతుంది. భారతదేశంలో భాగ్యనగరాన్ని మించినటువంటి మరో నగరం లేదు. ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని ఆటుపోట్లకు గురైనా భాగ్యనగరం చరిత్రలో తిరిగి నిలుస్తుంది. ఈ మెట్రో నగర కీర్తిని, ఖ్యాతిని ఎవరు కూడా ఏ రకంగా చేసినా ఎవరు కూడా ఏం చేయలేరు. ఇది ఫ్యాక్ట్ అది. కాబట్టి ఎవరో బెదిరిస్తే సినీ పరిశ్రమ తెలంగాణకి వెళ్ళి ఆంధ్రాకి తరలిపోతుందని నేను అనుకుంటలేను. ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా సినీ పరిశ్రమ భాగ్యనగరాన్నే నమ్ముకొని ఉంటుంది. భాగ్యనగరంలో వారికి ఉన్నటువంటి వసతులు ఈ దేశంలో ఎక్కడ వారికి లభించవు. కాబట్టి I feel and I personally opine that cine పరిశ్రమ భాగ్యనగరంలో ఖచ్చితంగా ఉంటుంది. ఆటుపోట్లు, అవకతవకలు, ఇబ్బందులు, కేసులు చాలా సందర్భాల లోపల జరుగుతూనే ఉంటాయి, ఎదుర్కొంటూనే ఉంటారు, అన్ని రంగాల వాళ్ళు ఎదుర్కొంటారు. సినీ పరిశ్రమ పెద్దలకు నేను చేసేటువంటి అప్పీల్, సంయమనం పాటించండి, తొందరపడొద్దు, తప్పు నిర్ణయాలు, తప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వద్దు అనేది మాత్రమే నేను మీ ద్వారా సినీ పరిశ్రమకి ఇచ్చేటువంటి సూచన.
సినీ